ఒక టెన్ ఎంఎల్ వేయాలి. టెన్ ఎంఎల్ అయ్యి వేసిన. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India one four three Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటి అంటే, చాలామంది అయితే మనల్ని అడుగుతున్నారు, కోళ్ళకి మేత అరగట్లేదు, కోళ్ళు గ్రోత్ డెవలప్ కావట్లేదు, రోజు రోజుకు వీక్ అవుతున్నాయి, ఏం చేయాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో తెలియని వాళ్ళు అయితే చూసే అవసరం లేదు, తెలిసిన వాళ్ళు మాత్రం వీడియో కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి, యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నాకు వాట్సాప్లో కామెంట్ చేస్తున్నారు, కోళ్ళకి మేత అరగట్లేదు, కోళ్ళు ఫీడ్ తీసుకోవట్లేదు, తిన్నది కూడా అరగట్లేదు, దానికి ఏదైనా ఒక మెడిసిన్ ఉంటే చెప్పండి సార్, కోళ్ళు వీక్ అవుతున్నాయని చాలామంది అడుగుతున్నారు. సో ఫస్ట్ కోళ్ళు మేత తినాలి అంటే దానికి ఆకలి అవ్వాలి. ఎప్పుడైతే కోడికి ఆకలి అవుతుందో అప్పుడు మాత్రమే మేత తీసుకోగలుగుతుంది. ఎప్పుడైతే మే మేత తీసుకుంటుందో అప్పుడు ఆటోమేటిక్గా గ్రోత్ కూడా డెవలప్ అవుతుంది. ఒకవేళ ఫీడ్ తీసుకోలేదనుకో గ్రోత్ డెవలప్ అవ్వదు, గ్రోత్ డెవలప్ కాలేదనుకో బాడీ వీక్ అయిపోతుంది, వీక్ అయి వీక్ అయి అలాగే చనిపోతుంది. ఇంకొకటి ఏంటంటే, కొంతమంది ఏంటి కోళ్ళు రాళ్ళు బుక్కుతున్నాయి సార్ ఏం చేయాలి అన్నారు. సో రాళ్ళు బుక్కకుండా చేసేది ఏమి ఉండదు, కానీ ఆ బుక్కిన రాళ్ళను కూడా పగలగొట్టే శక్తి దీనికి ఉంటుంది. ఇది వచ్చేసి లివర్ టానిక్ అండి. దీని ఈ ఇమేజ్ కూడా నీకు స్క్రీన్ షాట్ తీసి ఆ డిస్ప్లే పైన పెడతాను. దీని పేరు వచ్చేసి ఆంటాక్ ప్లెక్స్. ఇది ఇది వచ్చేసి లివర్ టానిక్. ప్రతి ఒక్క మెడికల్ హాల్లో, వెటనరీ షాప్లో, ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటుంది ఆంటాక్ ప్లెక్స్. ఇది ఇక లివర్ బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి చూసిలా. ఇదైతే బెస్ట్ లివర్ టానిక్. పోల్ట్రీ ఫామ్లో ఉన్నప్పుడు అయితే మాకు చాలాసార్లు యూజ్ చేశాను, కొన్ని వందల సార్లు అయితే ఈ టానిక్ యూజ్ చేశాను. ఇది అయితే మీరు యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇట్లా షేక్ చేయాలి, ఎందుకంటే ఇది చిక్కగా ఉంటుంది కాబట్టి. ఏ మెడిసిన్ అయినా యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇట్లా షేక్ చేయాలి, షేక్ చేస్తేనే మంచిది. ఇక ఇది ఉంది కదా, ఇందులో ఇది త్రీ లీటర్స్ ఉంటుంది. ఇలా టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అయితే వేద్దాం మనం. త్రీ లీటర్స్ ఉంటుంది, ఒక టెన్ ఎంఎల్ వేయాలి. టెన్ ఎంఎల్ అయ్యి వేసిన. నాలుగు రోజులు ఇవ్వాలి ఇది కంపల్సరీ, ఫోర్ డేస్ అయితే ఇవ్వాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వాలి, పొద్దుంటి సాయంత్రం వరకు ఫోర్ డేస్ ఇవ్వాలి. ఇస్తే మాత్రం కోళ్ళు గ్రోత్ డెవలప్ అవుతాయి, ఫీడ్ బాగా అరుగుతుంది. ఇంకా దేనికైనా ఆకలి కాకుండా ఫీడ్ తినకుండా ఉంటుంది కదా, వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది.
చూసారు కదండి, కోళ్ళకి కూడా వాటర్ పెట్టేశాను. కోళ్ళు కూడా మంచిగా తాగుతున్నాయి. ఒక ఫోర్ డేస్ అయితే కంటిన్యూస్గా పెట్టాలి. పెడితే మాత్రం కోళ్ళకి ఎలాంటి రాళ్ళు తిన్నా ఏది తిన్నా అదైతే అరిగిపోతాయి. ప్లస్ గ్రోత్ కూడా డెవలప్ అవుతుంది. బర్డ్స్ కూడా హెల్తీగా ఉంటాయి. ఒకసారి మీరు యూజ్ చేసిన తర్వాత కామెంట్ పెట్టండి.